తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం క్యాలెండర్ ఆవిష్కరించిన వికారాబాద్ జిల్లా సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ గారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతో కీలకమైనదని, సమాజ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో తపస్ రాష్ట్ర కోశాధికారి కరణం లక్ష్మీకాంతారావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాములు గారు, ఆనంద్ గారు, నియోజకవర్గ convener Srisailam, media incharge Basavaraju, Tandur, Yalala Basheerabad Peddamul అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వినోద్ కుమార్, రవికుమార్, రాజేష్, సంతోష్ మరియు వీరేశం, ప్రదీప్, జనార్దన్ రెడ్డి, చంద్రశేఖర్, అనిల్, బాలకృష్ణ, శ్రీనివాస్, మాణిక్రావును, నరసింహారెడ్డి, కొత్త శ్రీనివాస్, మురళి, సిద్ధమేశ్వర తదితరులు పాల్గొన్నారు.
తీస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.